కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ లబ్ధి కోసం మందకృష్ణ మాదిగను సంకలో ఉంచుకుని మాల మాదిగల మధ్య చిచ్చు రేపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అగౌరవపరిచే విధంగా ఎస్సీ వర్గీకరణ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించడం హేయమైన చర్య అని మాల మహానాడు కందుకూరు మండల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని కూని చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇకనైనా మేలుకొని మాలలను తక్కువ చేసి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలను కూలగొట్టే వరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఖబర్దార్ మాల ద్రోహి భట్టి విక్రమార్క, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ మాల ద్రోహి భట్టి విక్రమార్క, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్ మాల ద్రోహి భట్టి విక్రమార్క, ఖబర్దార్, ఖబర్దార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాలల ఐక్యత, వర్ధిల్లాలి, మాలల ఐక్యత, వర్ధిల్లాలి.
ఈరోజు ఇది ఒక బ్లాక్ డేగా మేము దళితుల మాలల తరపున ఒక బ్లాక్ డేగా మేము అనుకుంటున్నాము. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక వెనుకబడిన తరగతులు, షెడ్యూల్ కులాలు అందరు కలిసేసి ఒకే ప్రాతిపదికన ఉండాలని 341 ఆర్టికల్లో జోడించి దాన్ని డివైడ్ అండ్ పాలసీలో భాగం కాకూడదనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు పొందుపరిచారు. దానికి విరుద్ధంగా ఇప్పుడు 341 ఆర్టికల్ను సవరించాలి, సవరించి ఎస్సీ వర్గీకరణ అనేది జరగాలి. కానీ అది సాధ్యం కాదని తెలిసి ఇది మందకృష్ణ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు కోవర్టుగా మారి అది వాటిని అది అడ్డదారిలో సుప్రీంకోర్టు తీర్పు ఇప్పించి ఇది వర్గీకరణ చేయడం జరిగింది. అందులో జనాభా ప్రాతిపదికన అని చెప్పినప్పుడు దాన్ని సరైన విధంగా దాని కౌంటింగ్ అనేది గణన అనేది జరగలేదు. దాన్ని అడ్డదారిలో అది తప్పుల తడకగా చేసి మాలలకు 5%, మాదిగలకు 9%గా విభజించి మాలలకు అన్యాయం చేశారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కనుక భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం మాలలే చెప్తారు. ఇది పక్కా 100% మేము శపథం చేస్తున్నాము. రేవంత్ గవర్నమెంట్
జై భీమ్. మరి ఈరోజు ఏదైతే నిన్న ప్రత్యేక అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో అది నిజానికి రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి రాష్ట్రం కూడా అమలు చేయాలి. కానీ ఏ రాష్ట్రంలో అమలు చేయకన్నా ముందే మన రాష్ట్రంలోనే ఇది ఓన్లీ ఓటు బ్యాంక్ రాజకీయాలుగా చేసుకుంటూ మరి ఆ విధంగా ఏదైతే వర్గీకరణ చేశారో చేస్తామని చెప్పేసి దానికి ఒక గెజిట్ విజిట్ చేస్తామని చెప్పేసి ఏదైతే చెప్తున్నారో అది రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి దీన్ని పునర్పరిశీలించాలని చెప్పేసి మేము మాల మహానాడు ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి పార్లమెంటు ద్వారా చట్టం చేసి దీన్ని చేసినట్లయితే బాగుంటుంది. కులగణన కూడా సక్రమంగా చేయలేదు, అది తప్పుల తడకగా ఉంది. మాల జనాభాను తక్కువ చేసి చూపించారు కాబట్టి ఆ విధంగా కాకుండా మాకున్నటువంటి జనాభా ప్రాతిపదికన ఏదైతే ఉందో అది సక్రమంగా రాజ్యాంగబద్ధంగా పార్లమెంటు ద్వారా శాసనం చేసి చట్టం చేసి చేసినట్లయితేనే మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. అప్పటి వరకు దీనిపైన పోరాటం ఎప్పటికీ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కానీ మందకృష్ణను కోవట్టుగా పెట్టుకొని జనాభా ప్రాతిపదికన ఎక్కువ
ఉన్నాయి కాబట్టి మా జనాభాను తక్కువ చేసి చూపించారు కాబట్టి దీన్ని కూడా పునర్పరిశీలించి మరి మళ్ళీ కులగణన చేసి మా వాటేందో మాకు చూపాలని చెప్పేసి, అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము ఈ రోజున డిమాండ్ చేస్తా ఉన్నాం. మాల సంఘాలన్నీ కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాయి, ఖండిస్తా ఉన్నాయి. కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం పునర్పరిశీలించి దీనిపైన క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే రాజ్యాంగబద్ధంగానే నడవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజున. జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఈరోజు ఇది అసెంబ్లీలో ఏదైతే సమావేశం చేసిరో దాన్ని సరిగా ఇంప్లిమెంటేషన్ చేయకుండానే వర్గీకరణ చేయడం ఇది మాలలకు అన్యాయమే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో రావడానికి ముఖ్యంగా మాలలే కారణము. దీన్ని మళ్ళా కులగణన మళ్ళా చేయాలని మేము మాలల తరఫున మాట్లాడుతున్నాము. భట్టి విక్రమార్క గారు, మీరు దీన్ని వెనుకకు తీసుకొని మీరు సరి చేసుకోవాలని మేము అనుకుంటున్నాము. జై భీమ్.
ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఎస్సీ వర్గీకరణలో భాగంగా నిన్న మొన్న కానీ 2 నెలల కింద కానీ ఏదైతే కుల వర్గీకరణ గురించి ఏదైతే లెక్కలైతే తీశారో అవి పూర్తిగా తప్పుల తడకగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా మాలలు 30 లక్షల జనాభా ఉంటారు. కానీ అది లెక్కలలో మాత్రం 19 లక్షలు మాత్రమే గుణించి వాటికి తగ్గించి 5% ఏదైతే రిజర్వేషన్ అని చెప్పిరో ఇది చాలా ఘోరమైన విషయంగా మేము ఈరోజు కందుకూరు మండల మాల మహానాడు కమిటీ నుంచి మేము తీవ్ర దిగ్భ్రాంతి తెలియజేస్తున్నాము. ఇంకా రాబోయే కాలంలో ఇటువంటి తప్పులు జరగకుండా ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ ఆలోచించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలకు అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని సరైన మార్గంలో వర్గీకరణ చేసి మాల సమాజానికి ఇట్లాగా సమాజంలో ఉన్నారని గుర్తించాలని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.